Good morning everybody. పిల్లల్ని చదివించడం ఈ రోజుల్లో పేరెంట్స్కి పెద్ద సమస్యగా మారింది. అలాగే అయితే చదివించాలి తప్పదు. కానీ చదివించాలంటే ఎలాగా? వాళ్ళని ఇష్టంతో చదివించాలి. బలవంతంగా అయితే వాళ్ళు చదవరు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తే పిల్లలు బాగా చదువుతారు, వాళ్ళకి ఎలా ఇంట్రెస్ట్ క్రియేట్ చేయాలి అని దాని గురించి మనం ఈరోజు తెలుసుకుందాము. తల్లిదండ్రులకు సూపర్ చిట్కాలు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేస్తే మీ పిల్లలు బాగా చదువుతారు. పిల్లల్ని చదివించడం చాలామంది తల్లిదండ్రులకు కఠిన సవాల్గా మారిపోయింది. అందరూ ఫేస్ చేసిన ప్రాబ్లం ఇది. ఏం చెప్పినా ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా కొంతమంది పిల్లలు చదువు మీద కాన్సన్ట్రేట్ చేయట్లేదు. ఎప్పుడు కూడా ఫోన్లు ఫోన్లు ఉంటే చాలు. వాళ్ళు బో ఫోన్ ఉంటేనే కానీ భోజనం చేయరు, ఫోన్ ఉంటేనే కానీ ఏ పని కూడా చేయరు. ఫోన్ ఇస్తే తప్ప మాట వినరు. అదే వీడియో గేమ్స్, అలాగే సోషల్ మీడియా, అలా టీవీలు, ఇవన్నీ కూడా వాళ్ళకి అట్రాక్షన్స్ ఎక్కువైపోయాయి. ఇలాంటి పరిస్థితుల్లో పిల్లల్ని ఎలా చదివించాలి మనం అనే విషయం మనం ఆలోచిద్దాం. ప్రస్తుతం పిల్లల్ని పెంచడం తల్లిదండ్రులకి చాలా పెద్ద సమస్యగా మారింది. బిజీ లైఫ్ స్టైల్ కారణంగా పిల్లల్ని పెంచడం, వారికి గైడెన్స్ ఇవ్వడంతో అందులో అశ్రద్ధ చూపిస్తున్నారు. ఇక పిల్లల్ని చదివించడం చాలామంది తల్లిదండ్రులకి కఠిన సవాల్గా మారిపోయింది. ఒకళ్ళు ఇద్దరు పిల్లలు, వాళ్ళకేమో గారం అనమాట. గట్టిగా చెప్తే బాధపడతారు పిల్లలు, మారం చేస్తారు, గట్టిగా చెప్పలేరు. అంచేత చదివించడం అనేది పెద్ద సమస్యగా మారిపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఎలా చదివించాలి? కొంతమంది పిల్లలు చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయట్లేదు, ఎప్పుడు ఫోన్లు వీడియో గేమ్స్తోనే ఉంటున్నారు. అలాగే చదవమని చెప్తే కూడా కొంతమంది పిల్లలు కోపం అలుగుతారు, భోంచేయనంటారు, తిండి కూడా సరిగ్గా తినరనమాట. అయితే ఏమైనా భయం పెట్టి చదివిద్దామా అంటే అసలుకే మోసం వస్తుందని భయం పేరెంట్స్కి. దీంతో పిల్లల భవిష్యత్తు ఏమవుతుందనే ఆందోళన తల్లిదండ్రుల్లో ఎక్కువైపోతుంది. అయితే కొన్ని చిట్కాలు పాటిస్తే పిల్లల్ని గాడిలో పెట్టచ్చు, వాళ్ళు చదివించవచ్చు అని చెప్పి మనం కొన్ని చిట్కాలు ఈరోజు తెలుసుకుందాము. వీటిని పాటిస్తే పిల్లలు చదువుపై ఫోకస్ పెడతారని నమ్ముదాం, ట్రై చేద్దాం. అంతేకాకుండా మంచి మార్కులతో పాస్ అవుతారని ఎడ్యుకేషన్ నిపుణులు కూడా చెప్తున్నారు అనమాట. అవి ఏంటో మనం ఈరోజు తెలుసుకుందాం. పిల్లల్ని చదివించడానికి తల్లిదండ్రులు పాటించే చిట్కాలు ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాము. ఖచ్చితంగా అయితే స్కిప్ చేయకుండా చూడండి. పిల్లలపై తల్లిదండ్రులు ఎక్కువ అంచనాలు పెట్టుకుంటున్నారు. అంటే వాళ్ళు చేయలేని పనులు కూడా పిల్లలు చేయాలని, అంటే నేను డాక్టర్ అవ్వాలనుకున్నాను, అవ్వలేదు, పిల్లలు ఎలాగైనా చేయాలి, అలాగే నేను కలెక్టర్ అవ్వాలి, అలాగే నేను మంచి ఆఫీసర్ని అవ్వాలి, ఇలా అనమాట. అలా మరి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఏది ఉంటే అది చదివించాలి కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ ఇంట్రెస్ట్ ఏంటనేది మనం తెలుసుకోవాలి. చదువులో ఫస్ట్ రావాలని, ఆటల్లో రాణించాలని, అందరూ కూడా ముందు పేరు సంపాదించుకోవాలని ఎవరి పేరెంట్స్కైనా ఉంటుంది. కానీ తల్లిదండ్రులు చేసే తప్పు పిల్లల భవిష్యత్తును, ఆత్మవిశ్వాసాన్ని పాడు చేస్తుంది. అంటే మనం ఖచ్చితంగా నువ్వు ఇదే చేయాలి అని చెప్పి వాళ్ళని డిమాండ్ చేస్తే వాళ్ళు చదవగలగాలి కదా. వాళ్ళ కెపాసిటీ ఏంటి, వాళ్ళకి ఏదంటే ఇంట్రెస్ట్, అది మనం ఫస్ట్ తెలుసుకోవాలి. నువ్వు ఇది చేయాలి అని చెప్పి మనం గట్టిగా వాళ్ళని డిమాండ్ చేయకూడదు అనమాట. నువ్వు ఇలాగే ఉండాలి, ఇలాగే చేయాలని రూల్స్ కింద కాకుండా వాళ్ళకి అర్థమయ్యేలా మనం వాళ్ళ మోటివేట్ చేసుకోవాలి.
వాళ్ళ వాళ్ళకి ఇంట్రెస్ట్ని మనం ఒప్పుకోవాలన్నమాట. అంటే మంచి విషయాల్లో. ఇది పిల్లల మీద అనారోగ్యకరమైన ఒత్తిడిని కల్పిస్తుంది. ఆందోళన, ఆత్మవిశ్వాసం కూడా లేకపోవడం వల్ల విఫలమవుతున్నారు. భయంతో వాళ్ళ చదువు భయంతో మొదలవుతుంది. అంటే చదువు మీద వాళ్ళు కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారు. అందువల్ల అమ్మో ఇన్ని మార్క్స్ రాకపోతే పేరెంట్స్ ఏమైనా అంటారేమో అనేటువంటి భయం వాళ్ళలో. దాంతో ఏంటి కాపీ కొట్టడం లేకపోతే ఏదో ఒకటి. వాళ్ళ సామర్థ్యాన్ని బట్టి పిల్లలపై అంచనాలు మనం పెట్టుకుంటే ఎంతైనా మంచిదన్నమాట. అలాగే పిల్లల విషయంలో మనం చాలా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. పిల్లల చదువు పూర్తిగా స్కూల్ ఉపాధ్యాయుల మీద వదిలేయకూడదు. మనం స్కూల్కి పంపిస్తున్నాము, స్కూల్లో టీచర్స్ ఏం చేస్తారు, వాళ్ళని కాన్సన్ట్రేట్ చేస్తారు, లెసన్స్ చెప్తారు, అలాగే క్లాస్ వర్క్లు చెప్తారు, రాయిస్తారు, అన్నీ చేస్తారు. ఇంటికి వచ్చాక కూడా ఏ పేరెంట్స్ అయితే పట్టించుకుంటారో ఆ పిల్లలే దేనిలో అయినా రాణించగలుగుతారు అనమాట. మేము స్కూల్కి పంపిస్తున్నాం కదా, పొద్దున్న నుంచి ఈవినింగ్ వరకు స్కూల్లోనే ఉంటున్నారు కదా, వాళ్ళే చదువుకుంటారు కదా అని అనుకున్నాం అనుకోండి, అంటే చదువుతారు కానీ ఇంకా టైం సరిపోవాలి కదా. చెప్పడం సరిపోతుంది, చెప్పడానికి కంప్లీట్ అవుతుంది, ఎక్స్ప్లెయిన్ చేయడం అవుతుంది, వాళ్ళు డౌట్స్ చెప్తారు, కానీ వాళ్ళు ప్రాక్టీస్ ఎప్పుడు చేస్తారు? సో ఖచ్చితంగా కూడా పేరెంట్స్ ఇంటి దగ్గర చదివించాలి. స్కూల్లో చదువుతున్నారు కదా వాళ్ళని వదిలేయకూడదు అనమాట. పిల్లలు బాగా చదవడంలో తల్లిదండ్రుల పాత్ర చాలా ఉంటుంది. అందులో వారికి ఓ టైం టేబుల్ సెట్ చేయండి. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేయాలి, చదువుపై ఎప్పుడు ధ్యాస పెట్టాలి, ఆటలకి ఎప్పుడు సమయం కేటాయించాలి, ఇవన్నీ కూడా ఒక ప్లాన్ చేసుకొని పేరెంట్స్ వాళ్ళతోటి చక్కగా చేయించాలి అన్ని పనులు కూడా. అది కూడా నెమ్మదిగా చెప్తూ వాళ్ళని కాన్సన్ట్రేట్ చేసి వాళ్ళని మోటివేట్ చేస్తూ వాళ్ళ వాళ్ళు బాధపడకుండా చెప్పాలి. స్కూల్ వాతావరణం ఉంటే పిల్లలు పద్ధతిలో ప్రకారం చదువుతారు. దీంతో వాళ్ళు చదువుపై ధ్యాస పెరుగుతుందని నిపుణులు చెప్తున్నారు. అంటే పిల్లలు చదవాలంటే ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఉండాలని గుర్తుంచుకోవాలి ఫస్ట్. ఇంట్లో మన పనులు మనం చేసుకుంటూ, మన టీవీ పెట్టుకుంటూ, మనం సీరియల్స్ చూసుకుంటూ, సినిమాలు చూసుకుంటూ పిల్లలు చదవండి అంటే వాళ్ళు ఎలా చదువుతారు? వాళ్ళు చదువుకునే అట్మాస్ఫియర్ మనం కల్పించాలి. అలాగే చదువుకునే వాతావరణం వాళ్ళకి ఉండాలని అది ఈ ఈ విషయం మాత్రం పేరెంట్స్ అందరూ కూడా గుర్తుంచుకోవాలి. అలాగే పిల్లలు పాఠశాల నుంచి రాగానే గొడవలు అది అనుకున్నాం కదా టీవీలు పెట్టాలంటూ కూడా వాళ్ళు చేయకుండా అవన్నీ కూడా బంద్ చేయాలి. కుదిరితే వారి కోసం సపరేట్గా ఇంట్లో ఒక స్టడీ రూమ్ ఏర్పాటు చేస్తే ఇంకా బాగుంటుంది. దీంతో పిల్లలు బాగా చదివే అవకాశం ఉంటుందని చెప్తుందనమాట. అలాగే పిల్లలు బాగా చదువుకోవాలంటే వాళ్ళకి గిఫ్ట్లు ఇస్తాం కదా మనం, ఏదైనా మంచి పని చేస్తేను పుస్తకాలు గిఫ్ట్స్గా ఇవ్వాలి. పిల్లలు చదవమని తల్లిదండ్రులు పుస్తకాలను బహుమతిగా ఇస్తూ ఉండాలన్నమాట. అంటే గిఫ్ట్గా నువ్వు బాగా చదివి మంచి మార్క్స్ వస్తే ఈ గిఫ్ట్ ఇస్తాను అంటే అది మామూలుగా ఆట వస్తువులు కాకుండా ఇలా బుక్స్, వాళ్ళకి నచ్చిన బుక్స్, స్టోరీ బుక్స్ కానీ అట్లాంటివి గిఫ్ట్గా ఇస్తూ ఉంటే బాగుంటుంది. చేయడం వల్ల పిల్లలు మెల్లగా పుస్తక పఠనానికి కూడా అలవాటు పడతారు. చదవడం అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ పెరుగుతుంది. పుట్టినరోజు లేదంటే పండగకి కానీ, అలాగే ఏదైనా ఇందులో అయినా ఫస్ట్ వస్తే కానీ ఆ విధంగా కూడా. అంతేకాకుండా పిల్లలు పెద్దలు ఏం చేస్తారో అదే చేస్తూ ఉంటారు కాబట్టి మీరు కూడా పుస్తకాలు చదవడం, రీడింగ్ అనేది అలవాటు చేసుకోవాలి. Book reading, news paper reading ఇలాంటివన్నీ కూడా మనం చేస్తూ ఉంటే మనం చూసి మన పిల్లలు కూడా అలా చేయడం ప్రారంభిస్తారు. పిల్లలకి ప్రోత్సహించేలాగా టార్గెట్లు సెట్ చేసుకోవాలి. చదువులో మంచి మార్కులు తెచ్చుకుంటే వారికి అవసరమైన వాటివన్నీ కొనిస్తాము. అలాగే వాళ్ళు మంచి మార్కులు తెచ్చుకుంటే ఖచ్చితంగా గిఫ్ట్ కొనివ్వడం ఖాయం. అలాగే పాస్ మార్కులు తెచ్చుకున్నా సరే ఏదో ఒక గిఫ్ట్కి ఇవ్వడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటే పిల్లలు తప్పకుండా మంచి మార్కులు తెచ్చుకుంటారు. అలాగే పిల్లలు చిన్న చిన్న విషయాలపై ఎక్కువ దృష్టి పెట్టకూడదు. ఎవరితో స్నేహం చేస్తున్నారు, ఏం తింటున్నారు, ఎవరితో ఆడుకుంటున్నారు, ఇలా చిన్న చిన్న విషయాలపై ఎక్కువ దృష్టి పెడితే అవి తీవ్ర ప్రభావాన్ని చూపిస్తాయి. స్నేహం, చదువు విషయంలో వారికి కాస్త స్వేచ్ఛనివ్వాలి. అంతేకాని చిన్న చిన్న విషయాలకి ఓవర్ రియాక్ట్ అయితే పిల్లలు ఒత్తిడిలో పడే ప్రమాదం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. కాబట్టి పిల్లలు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇతరులతో పోల్చకూడదు. వాళ్ళు బాగా చదువుతున్నారు, మీరు చదవటం లేదంటూ లేనిపోని పోలికలు తీసుకురాకండి. దీంతో పిల్లలు తమను తాము తక్కువగా అంచనా వేసుకునే ప్రమాదం ఉంది. ఇక పరీక్షల్లో మార్కులు తక్కువ వచ్చాయని లేదంటే ఫెయిల్ అయ్యారని కొట్టకండి, తిట్టకండి. దీంతో పిల్లలు తల్లిదండ్రులు చూసి భయపడతారు. ఎక్కువ మార్కులు తెచ్చుకోకపోయినా పర్లేదు, పాస్ అవ్వాలంటూ ప్రోత్సహించాలి. అంతేకాకుండా ఫోన్లు, సోషల్ మీడియా, టీవీలకు దూరంగా ఉండాలంటే ఉండేలా చేయండి. వారు అడుగుతున్నారని పదే పదే ఫోన్లు ఇస్తే ఆ తర్వాత ఇబ్బంది పడేది మీరే అని గుర్తుంచుకోవాలి. పిల్లలు జాగ్రత్తగా పెంచండి, అన్ని విషయాల్లో కేర్ తీసుకోండి. All the best.